Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామమున శ్రోతలందరికీ వందనాలు. దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన. దయమైడ యేసునాయన స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి, ఈరోజు బుద్ధిమంతుని స్పందన ఎలా ఉండాలి శ్రమల దినాల్లో అనే విషయం ధ్యానించుకుంటుండగా తండ్రి, నా ద్వారా మీరే మాట్లాడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. చెడు కాలంలో బుద్ధిమంతుని స్పందన గురించి ఆమోసు ప్రవక్త ఏం చెప్పాడో చూద్దాం. ఆమోసు ఐదు పదమూడులో ఏమంటున్నాడంటే, ఇది చెడు కాలము కనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండుము. చెడు కాలం కనుక బుద్ధిమంతుడు ఊరకుండాలి అని దేవుడు చెప్తున్నాడు ప్రవక్త ద్వారా. చెడు కాలం అంటే ప్రతి ప్రతికూలమైన పరిస్థితుల్లో బుద్ధిమంతుడు ఏ విధంగా స్పందించాలి అనే విషయము మనం ఈరోజు ధ్యానించుకోబోతుండగా, మనం అందరం బుద్ధిమంతులుగా ఉండాలని ఆలోచిస్తున్నాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ఆలోచిస్తున్నాం. కాబట్టి ఇవి మనందరికీ వర్తిస్తాయి. ఆనాటి ప్రజలకు చెప్పారు కానీ దేవుడు, కానీ ఈరోజు కూడా మనకి ఇవి వర్తిస్తాయి. కాబట్టి మనము ధ్యానించుకోవాలి, అలవర్చుకోవాలి మన జీవితంలో. ప్రతికూలమైన పరిస్థితులు అనుక్షణం వస్తూనే ఉంటాయి మన జీవితంలో. మరి అటువంటప్పుడు రెచ్చిపోయి ఏదో ఒకటి మాట్లాడడము, లేకపోతే అనవసరమైన మాటలు మాట్లాడడము చేయకుండా మనం ఎట్లా స్పందించాలి, దేవుడి బిడ్డలుగా మనం ఎలా ఉండాలి అనేది మనం నేర్చుకోవాలి. మౌనంగా ఉండాలి అని దేవుడు చెప్తున్నాడు. కొన్నిసార్లు మౌనంగా ఉండడం వల్ల వీళ్ళు జ్ఞానులు అని కూడా అనుకునే అవకాశం ఉంది కదా. అందుకని అంటే మనము పరిస్థితులు బాగాలేనప్పుడు గట్టి గట్టిగా అరవడము చేయడము, లేకపోతే ఇతరుల మీద ఆ కోపం చూపించడము, ఇవన్నీ చేయడం వల్ల మనకి మన దేవునికి మహిమ రాదు, మన దేవుడికి బాధ కలుగుతుంది. అందుకనే చెడు కాలంలో బుద్ధిమంతుడు ఎలా స్పందించాలి అనే విషయాలు మనం ఈరోజు నేర్చుకుందాం. చెడు కాలం అంటే ఏంటి అనేది యేసుప్రభు చెప్పాడు చూడండి. చెడు కాలం ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది చెడు కాలమే. చెడు కాలంలో అంటే యేసయ్య ఒలివే కొండ మీద చేసిన ప్రసంగంలో అంత్యకాలం గురించి చాలా విషయాలు బోధించాడు. ఇప్పుడు ప్రస్తుతం మనము అంత్య దినాల్లో ఉన్నాం కాబట్టి, రెండో రాకడకు చాలా సమీపంగా ఉన్నాం కాబట్టి చెడు కాలం అంటే ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇక్కడ మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు నేను చదువుతున్నాను. మత్తయి ఇరవై నాలుగు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు. నోవహు దినములు ఎలాగుండెనో మనిషి కుమారుని రాకడయును అలాగే ఉండును. జలప్రలయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు తాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచూ ఉండిరి.
జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకుని పోవు వరకు ఎరుగకపోయిరి, అలాగుననే మనుషుని రాకడ ఉండును అని చెప్పి ప్రభు చెప్తున్నాడు. నోవహు దినాలతో పోలుస్తున్నాడు చెడు దినాలంటే. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆ విధంగానే ఉన్నాయి అని మనము ఆదికాండం ఆరవ అధ్యాయంలో చూస్తే తెలుస్తుంది. ఎట్లా ఉన్నారంటే అక్కడ ఆనాటి ప్రజలు, దేవుడైతే ఆరు ఐదులో ఆదికాండం ఆరు ఐదులో ఒక మాట ఉంది, అసలు వీళ్ళని ఎందుకు చేశానా అని దిగులు పడ్డాడు దేవుడు. వారి చెడుతనము గొప్పదై ఎంత భయంకరంగా తయారైందంటే నరులను ఎందుకు సృష్టించానా అని దేవుడు నొచ్చుకున్నాడంట. అటువంటి పరిస్థితిలో ఉన్నారు జనాలు. ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయని మనకు అనిపించట్లేదా? ఎంత భయంకరమైన పరిస్థితులు మన చుట్టూ చూస్తే మనమేమో జాగ్రత్తగా మనం రక్షింపబడ్డాము, మనం సంతోషంగా ఉన్నాము అని అనుకుంటే కుదరదండి. రక్షణ లేని వాళ్ళను దేవుని రాజ్యంలోకి తీసుకురావాలి, అది మన బాధ్యత. లేకపోతే అందరు కూడా నశించిపోతారు. రక్షణ లేని వాళ్ళు, యేసుప్రభు అంటే ఎవరో తెలియని వాళ్ళకి తెలపాలి. దేవుని రాజ్యంలోకి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉంది. లేకపోతే ఏమవుతుంది, వాళ్ళు నశించిపోతారు. నోవహు కాలంలో నోవహును ఓడ చేసుకోమని చెప్పినప్పుడు నూట ఇరవై సంవత్సరాలు ఆయన ఓడ, ఆయన ఆయన కుటుంబం కలిసి ఓడను నిర్మించారు. ఎందుకంటే జలప్రలయం రాబోతుంది అని దేవుడు చెప్పాడు. ఇప్పుడు కూడా రెండవ రాకడ రాబోతుంది అని ఎంతోమంది పాస్టర్లు చెప్తున్నారు, మన వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. అయినా కూడా చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకోలేకపోతే ఏమవుతుంది, జలప్రలయం వచ్చినప్పుడు నోవహు కుటుంబం తప్ప మిగతా అందరూ కూడా నశి నశించిపోయారు. అటువంటి పరిస్థితి మన తోటి వారికి రానియకూడదు. మనం కూడా నోవహు కుటుంబం వలె కష్టపడాలి. దేవుని రాజ్యం కట్టడంలో, దేవుని రాజ్యంలోకి అందరినీ తీసుకురావడంలో మనం కష్టపడాలి. బుద్ధిమంతుని స్పందన ఎలాగుండాలంటే మౌనంగా పనిచేసుకుంటూ పోవాలి. ఈ కాలం ఎంత భయంకరంగా ఉంది అంటే ఏమంటున్నాడు, జలప్రలయముకు ముందు దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు తాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచూ ఉన్నారు. అంటే పెళ్లి చేసుకోవడం తప్పని కాదు, అనేక వివాహాలు చేసుకుంటున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఇష్టానుసారంగా తినడము తాగడము. తినడం ఎంత భయంకరంగా తయారవు అయిందంటే ఇంట్లో వంటలు చేసుకోకుండా అందరూ బయట నుంచి తెప్పించుకుంటున్నారు. ఒబెసిటీ, దానివల్ల డబ్బులు ఖర్చు, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. తాగడము అంటే ఇంకా చాలా వి విచిత్రంగా దైవదేవ జనులు కూడా, దైవ సేవకులు కూడా తాగుతున్నారు. మరి ఇటువంటి సమయంలో మనం ఎలాగుండాలి? ఎవరితో పోల్చుకోవద్దండి. నీ బాధ్యత నువ్వు చేయి. దేవుడు ఏమంటున్నాడు, ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. రక్షణ పొందిన ప్రతి ఒక్కరికి దేవుని రాజ్యంలోకి మిగతా వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి తినుచు తాగుచు పెళ్లికి ఇస్తూ పెళ్లికి తీసుకుంటూ ఇదే పని అన్నట్టుగా చేయొద్దండి దయచేసి. మనకు కొన్ని మారల్స్, దేవుడు పెట్టిన రూల్స్ ఉన్నాయి.
క్రైస్తవ వాల్యూస్ ఉన్నాయి. దేవుడు చెప్పిన మాటలు, దేవుడు చెప్పిన ఆజ్ఞలు మనం పాటిస్తూ ఉండాలి. లేకపోతే మనం నశించిపోతాం. అందుకనే దే దేవుడు ఏం చెప్తున్నా అంటే, బుద్ధిమంతుడు చెడు కాలం కనుక ఈ కాలంన బుద్ధిమంతుడు ఊరకుండును అంటున్నాడు. సామెతలు ఇరవై నాలుగు పదిలో సొలొమోను ఏమంటున్నాడంటే, శ్రమ దినమున కుంగవద్దు, కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడవద్దు అని చెప్తున్నాడు. కుంగిపోకూడదు, ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. యెహోవా దేవుడు దేవుడిగా కలవాలి ధన్యులు అని దేవుని వాక్యం చెప్తుంది. మనం ఏ ఏ విషయంలో కూడా కుంగిపోయిన అవసరం లేదు. చింతించవద్దు, చింత యావత్తు నా మీదే అని చెప్పిన దేవాది దేవుడు మన పక్షాన ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. మనం భయం ఎందుకు? కృంగిపోకూడదు. కృంగిపోకుండా మౌనంగా దేవుని దినం వచ్చేంత వరకు, దేవుని సమయం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ దేవుని రాజ్యం కట్టడంలో నిమగ్నమై ఉండాలి. శ్రమ దినమున కుంగవద్దు అని చెప్తున్నాడు. తర్వాత మార్కు నాలుగు నలభైలో అక్కడ ఒక తుఫాను, ఆ నేపథ్యం ఏమంటే యేసు ప్రభు తన శిష్యులు నా సముద్రంలో ఉన్నప్పుడు ఒక తుఫాను వచ్చింది. అయితే యేసు ప్రభు శ్రమ దినం శ్రమ వస్తుంది అని కుంగిపోడు కుంగిపోడు కదా. ఆయనకున్న విశ్వాసం ఆయనది. ఆయన ఆయన విశ్వాసంతో మనం పోటీ పడలేము. కానీ తుఫాను వచ్చినప్పుడు అందరూ అలజడి పొందుతారు, అందరూ భయపడుతూ ఉంటారు. యేసుప్రభు మాత్రము అమరమున తల పెట్టుకొని నిద్రపోతున్నాడు ఓడ అడుగు భాగంలో, పడవ అడుగు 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 భాగంలో. అది చూసి వీళ్ళు ఆశ్చర్యపోయారు, ఇంత భయంకరమైన తుఫాను వస్తుంటే ఈయనట్లే నిద్రపోతున్నాడు అని. ఎందుకంటే ఆయనకు విశ్వాసం ఉంది. ఆయన ఏమంటున్నాడు? భయపడద్దు, భయపడద్దు అంటున్నాడు. మీరు నమ్మలేకున్నారా? భయం ఉన్న చోట నమ్మిక ఉండదు, భయం ఉన్న చోట నమ్మిక ఉండదు. విశ్వాసము భయము ఒకే చోట ఉండదు. భయం ఉంటే విశ్వాసం ఉండదు, విశ్వాసం ఉంటే భయం ఉండదు. యేసు ప్రభువుకు విశ్వాసం ఉంది. తనే దేవుడు కదా, తనకి ఏం జరుగుతుందో తెలుసు, సార్వభౌముడు ఆయన. మరి ఆయనతో పాటు ఉండే వాళ్ళు మనం కూడా దేవునిలాగానే భయం లేకుండా ఉండాలి. ఎందుకంటే ఆయన మనతో ఉన్నాడు, మనకేంటి భయం? మనం చిన్నపిల్లలాగా ఆయన హత్తుకుని ఆయన చేయి పట్టుకొని నడుస్తూ ఉండాలి. ఆయన మన చే ఆయన చేతిలో మన చేయి పెట్టాలి. అప్పుడు ఏ భయం లేకుండా ముందుకు సాగగలం. కీర్తనకారుడు ఏమంటున్నాడంటే ముప్పై నాలుగు నాలుగు ఐదులో ఒక సొల్యూషన్ చూపిస్తున్నాడు చూడండి. మనం చదువుకుందాం. ముప్పై నాలుగు నాలుగు ఐదు వచనాలు ఏమంటున్నాడంటే, ఆయన నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిట్లో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారు వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. ఆయన వైపు చూస్తే చాలు, ఆయన మనకి భయం లేకుండా చేస్తాడు. అందుకనే ఎప్పుడైనా కూడా ఏ కష్టం వచ్చినా, ఏ భయం భయంకరమైన పరిస్థితి వచ్చినా కూడా మనం మౌనంగా దేవుని వైపు చూడాలి. ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఏం చెప్పాడు? ఎర్ర సముద్రము ముందర, వెనకాలేమో ఐగుప్తు సైన్యము, అటు ఇటు పర్వతాలు, అట్లా అట్లా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళతో దేవుడు ఏమన్నాడు? ఊరికే ఉండి చూడండి, దేవుడు చేస్తున్న అద్భుతాలు గమనించండి, శత్రువులు ఇక ముందు ఉండబోరు అని చెప్పాడు. అటువంటి వాగ్దానాలు ఇచ్చే దేవుడు మన పక్షంగా ఉంటే మనకెందుకండి భయం? దిగులు పడకూడదు, దేవుని వైపు చూడాలి. ఈ దేవుని వైపు చూసిన ఒక రాజు గురించి కూడా మనం చూడొచ్చు. యెహోషాపాతు రెండో దినవృత్తాంతంలో రెండవ దినవృత్తాంతంలో ఇరవయో అధ్యాయము మూడవ వచనంలో చూస్తే అక్కడ ఇరవయవ అధ్యాయంలో మనం చూద్దాం. రెండవ దినవృత్తాంతంలో ఇరవయో అధ్యాయం. ఇది అయిన తర్వాత మోయాబీయులను, అమ్మోనీయులను, మోయాబీయులను, మెమో మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదకి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రం ఆవల నుండి సిరియన్ల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదకి వచ్చుచున్నది, చిత్తగించుము, వారు హస్ హససోన్ తామారు అను ఎన్గెదీలో ఉన్నారని యెహోషాపాతుకు తెలియచేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినం ఆచరింపవలనని చాటింపగా అందరూ కూడి వచ్చారు. పిల్లలు పెద్దలు అందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చేసారు. ఎందుకంటే రాజు భయపడి ఎవరి వైపు చూశాడు? దేవుని వైపు చూశాడు. అప్పుడు ఏమైందో చూస్తే మనము ఆ తర్వాత యుద్ధానికి రెడీ అయినప్పుడు దేవుడు ఒక యహజియేలు అనే అతన్ని పంపించారు, లేవీయుడు లేవీయుడిని. ఆయన ద్వారా దేవుడు చెప్పాడు, మీరందరినూ ఆలకించుడి, యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జ జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును అని చెప్పాడు. ఆ విధంగానే వాళ్ళని స్తుతించి ఆరాధించమని చెప్పినప్పుడు స్తుతులు స్తుతించుట గాయకులు ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించెను. అది వాళ్ళు స్తుతించడం మొదలు పెట్టంగానే ఏమైంది? మాటుగాండ్లను దేవుడు పెట్టాడు. వారు అందరు కూడా చనిపోయారు. ఒకరితో ఒకరు కొట్లాడుకొని వీళ్ళు వెళ్ళేసరికి శవాలై పడి ఉన్నారు మొత్తం సైన్యం. అది జరుగుతుందండి. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వైపు చూస్తే, మనకు భయం వేసినప్పుడు దేవుని వైపు చూస్తే దేవుడే అన్నీ చూసుకుంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరికీ శ్రమలు రాకుండా ఏముండవు, కానీ దేవుడు మనకు తోడున్నాడు అనే విషయం మనకు గుర్తుండాలి ఎప్పుడు కూడా.
కీర్తన పద్ నూట నలభై మూడులో ఒకటో వచనంలో కీర్తనాకారుడు అంటున్నాడు, నీ విశ్వాస్యతను నీతిని బట్టి సహాయం చేయి. నీ ఫెయిత్ఫుల్నెస్, నీ నీతి, రైచియస్నెస్ని బట్టి దేవా నాకు సహాయం చేయి. నాకు ఏ యోగ్యత లేదు, శూన్యం, సున్నా నువ్వు లేకుంటే. అటువంటి దాన్ని నువ్వు సహాయం చేస్తే నేను బాగుంటాను, నువ్వు సహాయం చేస్తే నాకు భయం లేకుండా ఉంటుంది అని కీర్తనకారుడు అంటున్నాడు. నీ విశ్వాస్యతను నీతిని బట్టి సహాయం చేయి. యెహోవా దేవుడిపై ఆధారపడినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. దీనికి ఎగ్జాంపుల్ యోసేపుని తీసుకుంటే, యోసేపు యెహోవా యోసేపునికి తోడై ఉండెను కనుక అతన్ని అతడు వర్ధిల్లుచుండెను అని బానిసత్వంలోకి వెళ్ళిపోయినాడు. బానిసగా అమ్మేశారు వాళ్ళ అన్నలు. అప్పుడు ఐగుప్తు దేశంలోకి వెళ్ళినప్పుడు అక్కడ పోతీఫరు ఇంట్లో బానిసగా కొనుక్కున్నాడు. పోతీఫర్ కొన్నాడు. కొన్నప్పుడు పోతీఫర్ నోటీస్ చేశాడు, యెహోవా అతనికి తోడై ఉన్నాడు కనుక అతనితో పాటు అతనున్న ప్లేస్ అంతా కూడా వర్ధిల్లుతూ ఉంది. అతను నమ్మాడు, యోసేపు నమ్మాడు తనకు తోడున్నాడు దేవుడని, అందుకని ఏం భయపడలేదు. పోతీఫరు నమ్మాడు. తర్వాత పోతీఫరు భార్య కూడా దేవుని కృప అతనిపై ఉంది అనే సంగతి చూసింది. తర్వాత ఆదికాండం నలభై ఒకటి నలభై నాలుగులో చూస్తే ఫరో కూడా చూశాడు దేవుడు అతనికి తోడై ఉన్నాడని. అందుకనే అతనికి గొప్ప అధికారం ఇచ్చాడు, అతన్ని సుప్రీంగా చేశాడు. వాళ్ళ దేశానికి ఫరో తర్వాత నువ్వే ఉంటాయి ఉంటావు అని చెప్పి అంత గొప్ప స్థానంలోకి ఫరో తీసుకెళ్ళాడు. దానికంత కారణం ఏంటంటే యోసేపు దేవుని వైపు చూశాడు, శ్రమల్లో కుంగిపోలేదు, దేవుని వైపు చూశాడు. ఎన్ని శ్రమలు యోసేపుకు. మన దేవుని గొప్పతనము మన ద్వారా మన చుట్టూ ఉన్నవారు చూడాలి, మన సాక్ష్యం అందరూ చూస్తారు. యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు, నువ్వు తప్ప ఇంకా ఈ పొజిషన్లోకి ఎవరికి పనికిరారు అని ఫరో డిసైడ్ చేసుకున్నాడు అంటే అతనికి ఎంత అంటే మన దేవుని గొప్పతనం తెలిసినట్టే కదా. యోసేపు నమ్మకత్వం ద్వారా, యోసేపు విశ్వాసం ద్వారా అందరికీ తన దేవుని గొప్పతనం చెప్ప చెప్పగలిగాడు. అదండి మనం చేయాల్సింది. దేవుని మహిమార్థమే జీవించాలి అని దేవుడు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాడు కదా. మత్తయి ఇరవై నాలుగు నలభై రెండులో దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, మెలకువగా ఉండుడి, రెండవ రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు. ఆ విధంగా ఆధ్యాత్మిక స్పృహ కలిగి ఉండ ఉండాలి మనం. ఊరకుండుము, దేవుడు మన పక్షాన ఉన్నాడనే విశ్వాసంతో బుద్ధిమంతుడు ఊరుకుంటాడు.
భయపడద్దు, ఏం భయపడిన అవసరం లేదు. నీతి చెడు కాలంలో బుద్ధిమంతుని స్పందన ఎలా ఉంటుంది? ఊరుకుండుము, ఊరకుండుము అంటున్నాడు. అదే మాట ఇజ్రాయెల్తో చెప్పాడని చెప్పాను కదా. ఇజ్రాయేలీలు ఊరకుండుము, ఊరికే చూస్తూ ఉండండి, మీకు దేవుడు చెప్పే గొప్ప కార్యం, చేసే గొప్ప కార్యం చూస్తారు అని చెప్ చెప్పాడు. అదేవిధంగా మనల్ని మనం ఎప్పుడు కూడా ఆదరణ మాటలు ఇది. ఏం ఏం అవసరం లేదు, మీరు ఊరికే చూస్తూ ఉండండి, దేవుడు మన పక్షాన ఉన్నాడు. అందుకని ఊరికి ఉండాలి. ఆదికాండము నల్ నలభై ఐదు ఐదులో యోసేపు యొక్క స్పిరిచువల్ మెచ్యూరిటీ కూడా కనపడుతుంది ఉంది. మౌనంగా ఉంటున్నాడు. ఇన్ని శ్రమలు వచ్చినప్పుడు, ఇప్పుడు పోతీఫర్ భార్య తన్ని సెడ్యూస్ చేసిందని ఎక్కడ చెప్పలా, నా తప్పు కాదు అని ఎక్కడ చెప్పలా. తర్వాత చెరలో ఉన్నప్పుడు కూడా చెరసాల నాయకుడికి అభిమా అభిమానించేటట్టు చేసుకున్నాడు. అంటే తన ప్రవర్తన వల్ల ఏ దానికి కుంగిపోకుండా దేవుని వైపు చూస్తున్నాడు, దేవుడు అతన్ని చాలా కాపాడుతున్నాడు అనే విషయము చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా గమనించారు. బుద్ధిమంతుడు ఊరికే ఎదురు చూస్తూ ఉంటే, బుద్ధిమంతుడు ఊరికే దేవుని వైపు చూస్తూ ఉంటే అతని చుట్టూ ఉన్న మనుషులందరికీ తెలుస్తుంది, ఇతను దేవుని వైపు చూస్తున్నాడు కాబట్టి ఇంత ధైర్యంగా ఉండగలుగుతున్నాడు, ఊరికే ఉంటున్నాడు, భయపడకుండా ఉంటున్నాడు అనే అనే విషయం అందరికీ తెలిసినప్పుడు దేవుడు మహిమపరచబడతాడండి. అందుకని తనకు కలిగిన కీడు గురించి ఎవరికీ చెప్పలేదు యోసేపు. అందుకే బుద్ధిమంతుడిగా చెడు కాలంగా చెడు చెడు కాలంలో మౌనంగా ఉన్నాడు. పడిన ప్రతిసారి దేవుడు పైకెత్తుతూ ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడు అంటే తాను ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేర్చగలిగిన సురక్షితమైన దేవుని చేతులలో ఉన్నాను అని నమ్మి నమ్మినాడు కనుక. తను ఎప్పుడు అదే స్థితిలో ఉండబోడు, దేవుడి చేతిలో ఉన్నాను కాబట్టి తన దేవుడు తనను ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్తాడు అనే నమ్మిక అతనికి ఉంది. రోమపత్రిక ఎనిమిది పద్దెనిమిదిలో మన ఎడల ప్రత్యక్షం కాబో మహిమ ఎదుట తన శ్రమ మన శ్రమలు ఎన్నదగినవి కావు అని నమ్మాడు. మనం కూడా అలాగే నమ్మాలి. రోమపత్రికలో పౌలు చెప్పేది విశ్వాసులకే, మనకే చెప్తున్నాడు. యోబు తనకు శ్రమ కలిగినప్పుడు మౌనంగా ఉన్నాడు, కానీ దేవుణ్ణి దూషించలేదు. యోబు గ్రంథం అంతా కూడా ఇలాగే ఉంది. యోబు రెండు పదిలో కనపడుతుంది. యోబు ఐదు పదిహేడులో కూడా మనకు కనపడుతుంది. యోబు యోబు ఏం చెప్తున్నాడు చూద్దాం ఒకసారి. పదిహేడులో ఏమంటున్నాడు? దేవుడు గద్దించి మనుషుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తులకు దేవునికి శిక్షను తృణీకరింపకుము. ఆయన గాయపరిచి గాయములు కట్టును, ఆయన గాయం చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. అంటే క్రమశిక్షణ క్రియలు జరుగుతాయి, కానీ ఆయన చూసుకుంటాడు అన్నీ ఆయనే. క్షామకాలమున మరణం నుండి యుద్ధమున ఖడ్గబలం నుండి ఆయన నిన్ను తప్పించును. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ప్రళయం వచ్చినను నువ్వు దానికి భయపడవు. చూడండి ఈ మాట ఎంత బాగుంది. నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేయును. ఇప్పుడు ఎవరైనా శ్రమల్లో ఉన్నప్పుడు అందరూ ఎగతాళి హేళన చేస్తారు, మీ దేవుడు ఇంతేనా చేసేది మీకు అని. అలాంటప్పుడు స్పందించకుండా మౌనంగా ఉంటే వాళ్ళు చేసే వాళ్ళు చెప్పే మాటల వల్ల నీకు నొప్పి కలగదు, దేవుడే చూసుకుంటాడు. మరి అలాంటివన్నీ మనము వాక్యం ద్వారా చాలా నేర్చుకోవచ్చండి. వాక్యం ద్వారానే మనకు ఆదరణ వస్తుంది, వాక్యం ద్వారానే ధైర్యం వస్తుంది, వాక్యం ద్వారానే మనం మౌనంగా ఉండడం నేర్చుకుంటాం. దానియేలు సింహాల గుహల్లో వేసినప్పుడు ఏమైందండి? విశ్వాసంతో ఉండి ఏమీ మాట్లాడలేదు కాబట్టి దానియేలు ఆరవ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. లోకానికి దేవుని శక్తి చూపించగలిగాడు. ఏ దేవుణ్ణి అయితే ఆరాధించకూడదు అని చెప్పి నిర్బంధించబడ్డాడో, ఆరాధించినందుకు శిక్షించబడ్డాడో ఆ రాజే, ఆ రాజు ఏమంటున్నాడు? దానియేలు దేవుడే నిజమైన దేవుడు అని ప్రకటించాడు. ఇక్కడ చూడండి, బుద్ధిమంతుడు మౌనంగా ఉండటం వల్ల దేవునికి మహిమ వచ్చింది. దేవుని ఔన్నత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు మౌనంగా ఉండి. ఇది మనం చేయాల్సిన పని. యోబు ఐదవ అధ్యాయంలో మనం చదువుకున్నాం కదా, నోటి మాటల చేత కలుగు నొప్పి కూడా నుంచి కూడా కాపాడతాడు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక చోట పెద్ద తేనె తొట్ట ఉంది, తేనె తట్టె ఉంది, తేనె తెట్టు అంటారు కదా, తే తేనె ఉండేది. దాంట్లో అన్ని తేనె తేనెటీగలు ఉంటాయి. ఒక తల్లి ఒక కుమారునికి చెప్పాడు చెప్పిందంట, ఇదిగో దాన్ని ముట్టుకున్నావంటే తేనెటీగలు వచ్చి నిన్ను కుట్టేస్తాయి, జాగ్రత్త, దాని జోలికి పోవద్దు అని చెప్పి చెప్పి తను పని మీద పక్కకి వెళ్తానే వెంటనే, అది పిల్లల మనస్తత్వం, మన మనస్తత్వం కూడా కొంచెం చెప్పిందే వద్దు అని చెప్పిందే చేస్తూ ఉంటాం. మరి ఆ పిల్లలు ఆ పిల్లవాడు తేనె తట్టు చెయ్యి కదిలించినప్పుడు ఆ తేనెటీగలంతా వచ్చి తను కుట్టడానికి వస్తే అతని ఆ చిన్నపిల్లడు ఏం చేస్తాడు, పరిగెత్తుకుని వచ్చి తల్లి మాటన దాక్కుంటాడు. తల్లి కుమారుని కాపాడుతుంది. అదేవిధంగా మనకి ఏ శ్రమలు వచ్చినా మన ఆశ్రయదుర్గం ఆయనే, దేవుడే. దేవుడి దగ్గరికి పరిగెత్తాలి మనం. అది మనం నేర్చుకున్న నేర్చుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని కాపాడతాడు. మన తన హస్తం పెట్టి మనల్ని ఏ కష్టము రాకుండా కాచి కాపాడతాడు. అందుకనే ఎప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ద్వితీయోపదేశకాండంలో ముప్పై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే దేవుడు, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. ఈ మాటలు ఎంత ధైర్యం ఇస్తాయి చూడండి మనకు. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు, ఆయన మనతో చేసిన నిబంధన ఎప్పుడు మర్చిపోడు అని దేవుని వాక్యం చెప్తా ఉంది.
ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ మీ హృదయాల్లో స్థిరపరచుకోవాలి. బుద్ధిమంతుడు చెడు కాలంలో ఉన్నాడు కాబట్టి మౌనంగా ఉండాలి. మన చుట్టూ పరిస్థితులు ఏవి కూడా అనుకూలంగా లేవు. అనుకూలంగా లేనప్పుడు మనం ఏం చేయాలి? రోడ్డున పడి అల్లరి చేయకూడదు. మాకు కూడా మా దేవుడు ఉన్నాడు మా పక్షాన అని విచ్చలవిడిగా తిరగకూడదు. మనము దేవుని సమయం వచ్చేంత వరకు ఎదురు చూడాలి. మనల్ని ఎవరైనా శత్రువులు నాశనం చేయాలని చూస్తూ ఉంటే మనం భయపడిన అవసరం లేదు, దేవుడు మనతో ఉన్నాడు. ఒకవేళ అది దేవుని చిత్తమైతేనే జరుగుతుంది, లేకపోతే జరగదు. మనకి ఏ కష్టం రావాలన్నా కూడా దేవుడు అనుమతించాలి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. మన మనం ఎప్పుడైతే రక్షణ మార్గంలోకి వచ్చామో, ఎప్పుడైతే ఆయన్ని విశ్వసించి విశ్వాసులుగా పేరు తెచ్చుకున్నామో, విశ్వాసులమైనామో, ఆ రోజు నుంచి మనం ఆయన బిడ్డలం. ఆయన తన దత్త దత్తత చేసుకున్నాడు మనల్ని. మనల్ని దత్తపుత్రులుగా ఆయన చేసుకున్న తర్వాత మనం భయపడాల్సిన అవసరం ఏముంది? మనం మన బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఆయన కుటుంబంలో మనం సభ్యులం కాబట్టి మనకి ఏది జరిగినా ఆయనకు తెలియకుండా జరగదు. ఆయన మన పక్షాన ఉన్నాడు, మన పక్షాన యుద్ధాలు చేస్తాడు, మన పక్షాన ఆయన ఉన్నాడు కాబట్టి మనం ఏం భయపడిన అవసరంలా. బుద్ధిమంతుడు శ్రమ దినాలలో మౌనంగా ఉండాలి అనే విషయము మన హృదయాల్లో స్థిరపడాలి. జాగ్రత్త, ఈ కాలంలో భయంకరమైన కాలంలో జీవి జీవిస్తున్నాం. రెండో రాకడ చాలా సమీపంగా ఉంది. ఇటువంటి సమయంలో మనం జాగ్రత్తగా ఉండకపోతే మన దేవుడికి మహిమ రాదండి. దయచేసి గుర్తించండి, మనం జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ ఈ విషయాలు మీ హృదయాల్లో స్థిరపడాలని ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. అవును తండ్రి, మీరు ఎంత మంచి మాటలు చెప్తున్నారు, ఎన్ని వాగ్దానాలు ఇస్తున్నారు. మేము విశ్వసించి మౌనంగా అన్నీ భరించేదానికి మాకు శక్తిని అనుగ్రహించమని వేడుకొంచున్నాం. మీరు మా పక్షాన ఉన్నారు. ఏ యుద్ధం వచ్చినా మీరు చూసుకుంటారు, ఏ ఆటంకం వచ్చినా మీరు తొలగిస్తారు, ఏ ఏ అనారోగ్యం వచ్చినా మీరు తీసేస్తారు, ఏ బాధ వచ్చినా మీరు ఆదరణిస్తారు. ఇట్లాంటి మాటలు మా హృదయాల్లో స్థిరపరిచి మౌనంగా ఉండడం నేర్పించమని, వింటున్న వారందరూ కూడా తండ్రి ఇదొక పాఠంగా నేర్చుకునేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.